మరి మోహన్ రెడ్డి గారు, నేను ఒకటవ తేదీ నుండి ఇప్పటి వరకు పదిసార్లు ఫోన్ చేశాను. ఫోను మరి ఆయన ఎత్తలేదు, మాట్లాడలేదు. ఈరోజు పంతొమ్మిదవ తేదీ. సరే, ఏదో పనిలో ఉంటాడని అనుకున్నాను నేను, కానీ హఠాత్తుగా ఈ విషయం తెలిసింది. అందుకే ఈ మరణము అనేది ఎప్పుడు, ఎక్కడ, ఎలా వస్తుందనేది ఎవరి ఊహకు కూడా అందదు. ఒక్కొక్కసారి చూస్తుంటాం, ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళిపోతారు, ఇంకా అయిపోయిందని చెప్తారు, వాళ్ళు బతుకుతుంటారు. కొంతమంది చూస్తూ చూస్తూ ఆరోగ్యంగా ఉంటారు, నవ్వుతూ తుళ్ళుతూ ఉంటారు, హఠాత్తుగా వెళ్ళిపోతారు. ఇవన్నీ ప్రపంచంలో ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రపంచంలోకెల్లా వింత ఏమిటి అంటే ఏడు వింతలు ఉన్నాయని చెప్తారు. తాజ్మహల్ ఒక వింత, పిరమిడ్స్ ఒక వింత, ఇంకేదో నయాగ అదేమిటి లిబర్టీ, స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అంటారు, అదొక వింత, పీసా టవర్ అదొక వింత, ఇలా చెప్తారు. కానీ అన్నిటికంటే వింత ఏమిటి అనేది ధర్మరాజు యక్షుడికి భారతంలో చెప్తాడు. ప్రపంచంలోకి వెళ్ళ వింత ఏమిటంటే అహన్యహని భూతాని గచ్చంతీహ యమాలయం శేషాహ స్థావరమిచ్చంతి కిమాశ్చర్యమతః. క్షణ క్షణము ఎన్నో ప్రాణులు చచ్చిపోతున్నాయి. మనుషులు కాదు, చీమ నుంచి ఏనుగు దాకా ఎన్ని ప్రాణులో చెప్పలేం అసలు, అన్నీ చచ్చిపోతున్నాయి. చూస్తున్నాం మనం, కొన్ని కనబడుతున్నాయి, కొన్ని కనబడటం లేదు. కానీ చీమ బతుకెంత? చాలా చిన్న, తక్కువ ఆయుష్. దోమ కూడా అంతే, ఈగలంతే, ఎక్కువ రోజులు బతకవు, అన్నీ చచ్చిపోతున్నాయి. కానీ మనిషి మాత్రమే నేను చావను, ఎప్పటికీ ఉంటాను అనే భ్రమలో ఉంటాడట. అదే మాయా అని చెప్పారు. మాయా అంటే అవిద్య. అందుకని అందరూ పుట్టినప్పుడు సంబరాలు చేసుకుంటాం, కానీ మనిషికి మరణం కూడా ఉంది అనేది మనకు ఆలోచించం అసలు. చావు అనే శబ్దమే అపశబ్దము, అశుభము అనుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
చావు అనే మాట కూడా మాట్లాడకూడదు. మాట్లాడినా మాట్లాడకపోయినా దాని పని అది చేస్తూనే ఉంటుంది. తొంభై ఏళ్ళు వచ్చిన వ్యక్తి ఆరోగ్యంగా ఉంటాడు, బ్రతికే ఉంటాడు. పదేళ్ల వ్యక్తి చనిపోతాడు. కొంతమంది కడుపులోనే చనిపోతారు, కొందరు పుట్టగానే చనిపోతారండి. అలా రకరకాలుగా మరణం అనేది ప్రపంచాన్ని శాసిస్తున్నది. ఏ పార్టీ, ఏ గవర్నమెంటు, ఏ దేశము, ఏ ప్రెసిడెంటు దానికి అతీతము కాదు. ఎవరు తప్పించుకోలేరు. ఎందుకంటే భగవంతుని యొక్క శాసనం అది. కాబట్టి ఇది సత్యము, పరమ సత్యము అని తెలుసుకొని మనము దాన్ని గుర్తుపెట్టుకొని జీవితంలో ఆధ్యాత్మిక విలువలతో, నైతిక విలువలతో, క్రమశిక్షణతో జీవించాలి. ఒక మాయ లా కొట్టుకొని పోతున్నారు అందరూ కూడా, ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు పోతున్నారు. ఉరుకులు పరుగులు, గజిబిజి గందరగోళం, ఎవరికి తీరిక లేదు. కానీ తీరిక ఉండే రోజు కూడా వస్తుంది ఒకరోజు. అందుకే మనము ఆస్తులు కూడా పెడుతున్నాం, నగలు కూడా పెడుతున్నాం, డబ్బు కూడా పెడుతున్నాం, పొలాలు కూడా పెడుతున్నాం, బ్యాంకు బ్యాలెన్సులు ఉన్నాయి. ఇవన్నీ గృహస్థులు అంటే పెళ్ళి అయిన వాళ్లకు తప్పనిసరి. మరి కూడబెట్టక ఏం చేయాలంటే కూడబెట్టద్దని ఎవరు అనట్లేదు. కొడుకులకు, కూతుళ్లకు, మనవాళ్లకు అందరికీ చేయండి అమ్మా. దానితో పాటు మీకోసం మీరు కూడా చేసుకోండి. మా కోసం ఏమేం చేసుకోవాలి అంటే ధర్మ కార్యాలు చేసుకోండి, అది మాత్రమే మీ వెంట వస్తుంది. మిగతాదంతా బంధువులకు, మిత్రులకు, కుటుంబ సభ్యులకు పోతుంది. ధర్మము ఒక్కటి మాత్రమే వెంట వస్తుంది అని ధర్మ గ్రంథాలని చెప్తున్నాయి. ఒక చిన్న శ్లోకంలో చెప్పారు ఇదే విషయం, కొత్తగా మేము కనుక్కొని చెప్పేది ఏమీ లేదు. ధనాని భూమౌ పశవశ్చ గోష్ఠే భార్యా గృహద్వారి జనః శ్మశానే దేహశ్చితాయాం పరలోకమార్గే ధర్మానుగో గచ్చతి జీవ ఏకః. మనిషి చనిపోయినప్పుడు డబ్బంతా ఎక్కడ ఉంటుందంటే భూమి మీద వదిలిపెట్టేస్తాడు, అది వెంట రాదు. పశువులు ఎక్కడ ఉంటాయంటే కొట్టంలో ఉండిపోతాయట.
భార్య గృహద్వారి, భార్య బంధువులు మహిళలంతా కూడా గడప దగ్గరే ఉండిపోతారట. ఆడవాళ్ళు ఇప్పుడు శ్మశానాలకు వస్తున్నారు, కానీ శ్మశానాలకు ఆడవాళ్ళు వచ్చే సంప్రదాయం లేదమ్మా. ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఆంధ్ర అంటున్నాం, అక్కడ ఎవ్వరు ఆడవాళ్ళు రారు శ్మశానానికి. మన దగ్గర మాత్రం వస్తున్నారు అందరూ. కనుక భార్యకు కూడా శ్మశానం రాకూడదని చెప్తుంది. కాబట్టి భార్య కూడా గృహం ఎందుకు రాకూడదు అని అంటే ఆడవాళ్లకు చాలా ఎమోషన్స్ ఉంటాయి, ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, అక్కడికి వస్తే ఇబ్బంది పెడతారు అని చెప్పేసి మరి రకరకాల కారణాలు అనుకోండి. కనుక భార్య కూడా గృహం గడప దగ్గరే ఉంటూ ఉండిపోతుందట. ఇక బంధువులు మిత్రులు వీళ్ళంతా ఎక్కడి దాకా వస్తారు అంటే శ్మశానం వరకు వస్తారట. తర్వాత ఈ శరీరము మనం తిని తాగి కాపాడుకున్నటువంటి శరీరం ఎక్కడి దాకా వస్తుందంటే కట్టెల మీద వరకే వస్తుంది. కట్టెల మీద ఆ శవాన్ని పడిపెడతాం. ఇక ఆ అగ్ని అంటించిన తర్వాత ఏమవుతుంది? కాలిపోతుంది, ఆ శరీరం కూడా కాలిపోతుంది. ఇంకా వెంబడి వచ్చేది ఏమిటి అంటే ఆత్మ ఒక్కటి ఉంటుంది. దాని వెంట వచ్చేది పుణ్యము పాపము, ధర్మము అధర్మము, న్యాయము అన్యాయం అని చెప్పారు. ఆ మూట మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు, అది మాత్రం వెంట వస్తుందండి. కాబట్టి ఆ ధర్మం అనే మూట కట్టుకోండి. నీ కుటుంబం కోసము, నీ రక్త సంబంధీకుల కోసము చేసింది కర్తవ్యం, చేసి తీరాలది. కానీ ధర్మము కోసము చేసింది నీ వెంట వస్తుంది. కాబట్టి భాగాలు ఇస్తూ ఉంటారు, అన్నీ కూడా పంచుతారు. నలుగురు కొడుకులు ఉన్నారనుకోండి, నాలుగు భాగాలు చేస్తారు, ఆస్తి పంపకం జరుగుతుంది కదా. అలాగా ప్రతి ఒక్కరూ కూడా పంపకాలు చేసుకోవాలి బతికున్నప్పుడే. ఏమిటి అంటే కొడుకుకింత, భార్యకింత, కూతురికింత, మరి ధర్మ కార్యాలకి ఎంత, ధర్మం కోసము ఏ ఎంత ఖర్చు పెడతారు అనేది అది కూడా పక్కన తీసి పెట్టాలట. అప్పుడే న్యాయము చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి వ్యక్తి గృహస్థుడు ఇహలోకము, ఈ కనబడే లోకమే కాకుండా పరలోకము, దానికోసం కూడా కొంత జమ చేసి పెట్టాలి. దానము, సేవ, ధర్మము, గోశాలకు దానం చేయాలి, విద్వాంసులకు దానం చేయాలి, పేదవాళ్లకు దానం చేయాలి. ఎన్నో ఉంటాయి. వాళ్ళ భాగం వాళ్ళకి ఇవ్వకపోతే అది పాపం అవుతుందని చెప్పారు. కాబట్టి మరణాన్ని ఎవరము తప్పించుకోలేము. కాకపోతే దానికోసం కూడా ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. ఇప్పుడు చాలా మటుకు డబ్బులన్నీ దేనికి ఖర్చు అవుతున్నాయంటే హాస్పిటల్కే అవుతున్నాయి.
హాస్పిటల్లో నెల రోజులు, నలభై రోజులు, కొంతమంది ఆరు నెలలు కూడా హాస్పిటల్లో ఉంటారు పాపం, బాధ. కొంతమంది మంచం పట్టుకుంటారు, అలాగే ఆరు నెలలు, సంవత్సరం, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు కూడా మంచం మీదే ఉంటారు. కనుక మనిషి సంపాదించిన ధనంలో ఎక్కువ భాగము డాక్టర్లకు, ఆపరేషన్లకు, మందులకే ఖర్చు చేస్తున్నాడు, ధర్మానికి ఏమీ లేదు. చాలా శోచనీయమైన విషయం. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ అంత్యేష్టి సంస్కారం చేస్తున్నాం. మామూలుగానైతే చనిపోతే ఏం చేస్తున్నారు అందరూ కూడా? పెట్రోలు, కిరోసిను, డీజిలు, రబ్బర్ టైర్లు, ఇంకేమైనా ప్లాస్టిక్ టైర్లు, సైకిల్ టైర్లు ఇవన్నీ తెచ్చి వేస్తున్నారు. లక్షాధికారులు అలాగే చేస్తున్నారు, గతి లేని వాడు అలాగే చేస్తున్నారు. తెలియదు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. మరి డాక్టర్కు లక్ష పెడుతున్నావు, పది లక్షలు పెడుతున్నావు. మరి ఒక వ్యక్తి చనిపోయాడంటే మనిషి, మనిషి అంటే పిల్లి కాదు, కుక్క కాదు, మేక కాదు, గొర్రె కాదు, వీటన్నిటికంటే గొప్ప జీవి మనిషి. ప్రపంచంలోకెల్లా శ్రేష్టమైన జీవి మనిషే. మానవ జన్మ ఎత్తాలంటే ఎంతో కష్టపడాలి, ఎంతో పుణ్యం చేసుకోవాలి. అటువంటి మానవ శరీరాన్ని ఏం చేస్తున్నామంటే ఆ కిరోసిన్ పోసి తగలబెట్టేస్తున్నాం. అందుకోసము వేద శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ఆవు నెయ్యి పోసి వేద మంత్రాలతో, సుగంధ ద్రవ్యాలతో, కర్పూరముతో, ఎండు కొబ్బరితో శాస్త్రోక్తంగా మనము ఆ చిట్ట చివరి ప్రయాణానికి ఏర్పాటు చేయాలి. అంతిమ యాత్ర అంటాం. కనుక ఇది చెప్పేవాళ్ళు కూడా లేరు, తెలిసిన వాళ్ళు కూడా తక్కువే. కాబట్టి ఇక్కడ మనము ఇప్పుడు వైదికమైన పద్ధతిలో అంత్యేష్టి కార్యక్రమాన్ని చేస్తాం. ఇది కొత్తది కాదు, తెలియని వాళ్లకు కొత్తది. కానీ ధర్మ గ్రంథాలలో, వేద శాస్త్రాలలో ఎప్పుడో చెప్పి పెట్టారు. కనుక ఒక మనిషి బ్రతికి ఉన్నప్పుడు కొన్ని కోట్లు సంపాదిస్తాడు, ఎంతో మందిని పోషిస్తాడు, రక్షిస్తాడు. అటువంటి మనిషి పోయినప్పుడు కూడా గౌరవంగా, మర్యాదగా, పద్ధతిగా, పవిత్రంగా సాగనంపాలి అని మనకు గ్రంథాలు చెప్తున్నాయి. కొంతమంది ఏం చేస్తారు, ఈ అంత్యేష్టి అక్కడ శ్మశానంలో ఆ కర్రలు తెచ్చి వేస్తారు, బంధువులు తలా ఒక కర్ర తెచ్చి వేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎడమ చేత్తో తెచ్చి వేస్తారు.
ఎందుకంటే కుడి చేత్తో వేయకూడదు, ఎడమ చేత్తో వేయాలండి. కానీ ఇప్పుడు మనం చేసేది వేద మంత్రాలతో కాబట్టి ఎవరు కూడా ఎడమ చేత్తో వేయకూడదు. స్వాహ అంటే సమర్పణము, అగ్నిదేవతకు అర్పిస్తున్నాము. అగ్ని వల్లనే మనం జీవిస్తున్నాం. మన శరీరంలో అగ్ని పోయిందంటే శవం, అగ్ని ఉంటే శివం. కాబట్టి ఆ అగ్నిదేవతకు మనము అప్పగిస్తున్నాం. కాబట్టి ఇది అత్యంత ఉత్తమోత్తమ కార్యం అని చెప్పారు. ఇంకొంతమంది ఉంటారు హిందువులే, పాతి పెడుతూ ఉంటారు, భూమిలో పాతి పెడతారు. మాకు లేదండి తగలబెట్టడం మాకు లేదు, మేము పాతి పెడతామంటారు. పాతి పెడితే ఏమవుతుందంటే లోపల భూగర్భ జలాలన్నీ పాడైపోతాయి, మట్టి కూడా కుళ్ళిపోతుంది, విషవాయువులు వెలువడతాయి. అందుకని ఆవు నెయ్యితోటి పద్ధతి ప్రకారంగా అంత్యేష్టి చేస్తే ప్రకృతి కూడా శుద్ధంగా ఉంటుంది. అందుకే వేదం ఏం చెప్తుంది అంటే కులానికో రకము, మతానికో రకము, ప్రాంతానికో రకంగా అంత్యేష్టి చేయకూడదు. భస్మాంతం శరీరం, ఈ మానవ శరీరాన్ని బూడిద చేయాలి, అదే చిట్ట చివరి కర్తవ్యము. ఇంకా మిగతా ఎన్ని చేసినా ఏమి చేసినా లాభమేమీ లేదు. కట్టెలు పేర్చి అగ్నితోటి ఆవు నెయ్యితోటి దహనము చేయాలి. దహన సంస్కారము, అంతిమ సంస్కారం అంటారు. సంస్కారం అంటారు చూడండి. బట్టి సంస్కారం ఉన్నవాళ్ళు సంస్కారం చేస్తారు, సంస్కారం లేని వాడు సంస్కారం చేయడు. కాబట్టి ఈరోజు మరి వారు వైదిక పరంపరలో ఉన్నారు కాబట్టి, వారి కుటుంబంలో అగ్నిహోత్రము జరుగుతూ ఉంది కాబట్టి మనం వైదిక ప్రకారంగా ఈ అంత్యేష్టి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. చాలామంది అమ్మా ఎడవకండి అమ్మగారులు, కనీసం భజనన్న చేయండి, ఓ భజనన్న చెప్తాను. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావ మరదులన్నలు మేన మామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా తాను తర్లగ వెంట దగిలినారు అని చెప్పారు కవులు. ఎంతమంది బంధువులున్నా వెంట మాత్రం ఎవ్వరూ రారు. కాబట్టి వెంట వచ్చేది వద్దన్నా వచ్చేది ధర్మాధర్మాలనే మూట మాత్రమే. కాబట్టి ధర్మ కార్యాలను గురించి కూడా కొంత సమయాన్ని, కొంత ధనాన్ని, కొంత శక్తిని మనం కేటాయించుకోవాలి.
అప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. మరి మోహన్ రెడ్డి గారు మన ఆశ్రమానికి కూడా సహాయం చేశారు. అలాగే మాకు ప్రతి నెల కూడా కొంత ధనాన్ని వారు ఇస్తూ వచ్చారు నిన్నటిదాకా. కాబట్టి ఉన్నంతలో ధర్మకార్యాలు చేస్తూ వచ్చారు. అలాగా ప్రతి ఒక్కరూ కూడా నాకేముంది, నా దగ్గర ఏముంది, నేనేం చేస్తాను అని కొంతమంది ఎప్పుడూ కూడా పిసినారితనంగా మాట్లాడుతుంటారు. కాబట్టి ఉన్నంతలోనే చేసుకోవాలి, లేనిది ఎవరు చెయ్యరు. ఉన్న దాంట్లోంచే మనం దాన ధర్మాలు చేసుకోవాలి. కాబట్టి ఈ లోకానికి మృత్యులోకమని పేరు, మర్త్యలోకము అంటారు. అంటే ఈ లోకంలో ప్రతి క్షణము లక్షల కోట్ల జీవులు చచ్చిపోతూనే ఉంటాయట. ఎక్కువ కాలం బ్రతికేది మనిషే, మూడు వందేళ్ల ఆయుష్ అంత అని చెప్పింది వేదం. ఇంకా మనం ప్రయత్నం చేస్తే మూడు వందల ఏళ్ళు కూడా బ్రతకొచ్చు. త్రాయుషం జమదగ్నేహే అని చెప్పింది వేదం. ఎక్కువ కాలం బ్రతికే మరొక జీవి ఏమిటంటే తాబేలు. తాబేలు శ్వాస తక్కువగా తీసుకుంటుంది కాబట్టి అది కూడా నాలుగైదు వందల ఏళ్ళు బ్రతుకుతుంది. దాని తర్వాత ఇక మనిషే. కానీ మనిషి ఏం చేస్తున్నాడంటే రకరకాల అలవాట్లు, మానసిక ఒత్తిడి, వీటి వల్ల తొందరగా చనిపోతున్నారు. కాబట్టి మనమందరం కూడా ధర్మకార్యాలు చేసుకోవాలి. ఈ వైదిక సంస్కార విధానాన్ని తెలుసుకొని మీరందరూ కూడా ఈ ప్రకారంగా చేసుకోవాలి బాబు జరుగు. కాబట్టి మీరందరూ కూడా ఈ అంత్యేష్టి కార్యక్రమంలో పాల్గొని జరుగుతున్నటువంటి పద్ధతిని గమనించుకొని ఆ ప్రకారమైన శ్రేష్టమైన పరంపరను మనము కూడా కొనసాగించాలి. ఒక మానవుడు చనిపోయినప్పుడు ఏ రకంగా మర్యాదపూర్వకంగా పవిత్రంగా సాగనంపాలో మనకు తిరుబాబు మనకు ఈ రోజు చూసి మనం తెలుసుకుంటాం.